Hi viewers, మొన్న Allu Arjun సక్సెస్ మీట్లో మన రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన సందర్భంలో పేరు మర్చిపోయాడు. క్లియర్గా అర్థమైంది. మంచినీళ్ళు అన్నాడు, దాహం ఇస్తుంది అందుకే, కొంత తడారుతుంది అందుకే అన్నాడు, పేరు గుర్తొచ్చింది చెప్పాడు. దానివల్లే రేవంత్ రెడ్డి ఆయన అరెస్ట్ చేయించారు. అదేనంటే రేవంత్ రెడ్డి చెప్పాడు, నాకు Allu Arjun ఎప్పటి నుంచో తెలుసయ్యా, పేరు మర్చిపోతే నేను ఫీల్ అయ్యేది ఏంటి, ఇట్లాంటి చిన్న చిన్న నేను పట్టించుకుంటాను, ఒక మనిషి చనిపోయింది, పిల్లడు చావుబోతుల మధ్య ఉన్నాడు, అందరూ గట్టిగా మాట్లాడుతుంటే నేను సైలెంట్గా వదిలేస్తే ఎట్లాగా, సో హైదరాబాద్ పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అంతే అని చెప్పి అన్నాడు. కానీ జనాలు అందరికీ అర్థమాల్సింది ఏంటంటే, ఎట్టి పరిస్థితులు కూడా ఒక స్టేజ్ మీద అందరి ముందు ఉన్నప్పుడు ముఖ్యమైనటువంటి వాళ్ళ పేర్లు మాత్రం మర్చిపోకూడదు, దానివల్ల డ్యామేజ్ అయితే జరిగిద్దని. సో Allu Arjun ఏం మాట్లాడాడు ఏంటి ఆ రోజు మరలా అటాచ్ చేస్తాను చూడండి. నిన్న మన హైదరాబాద్లో హైటెక్స్ ఏరియాలో ప్రపంచ తెలుగు సమాఖ్య సభలను జరుగుతూ ఉన్నాయి. అందులో బాలాదిత్య నిన్న హోస్ట్గా చేశాడు, రేవంత్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్. అసలు ఎప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, ఎప్పుడు రేవంత్ రెడ్డి, మధ్యలో కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే. ఆ బాలాదిత్యకి మరి ఏమైంది ఏంటో పాపం, గౌరవనీయులు ప్రీతమ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ కిరణ్ కుమార్ గారని పిలిచాడు. చుట్టుపక్కల పెద్దగా అరిసరికి క్షమించాలని ప్రీతమ నాయకులు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిలిచారు. ఇది ఇప్పుడు మొత్తం వైరల్ అవుతున్న మూమెంట్లో ఏమంటారంటే, ఈ సినిమా వాళ్ళు మారారని కొంతమంది హోస్ట్గా చేసే వాళ్ళకి మరి అకస్మాత్తుగా ఏమైంది ఏంటో తెలియదు, కొన్నిసార్లు పేర్లు మర్చిపోతారని, ఇంకోటిసారి కొంచెం ప్రిపేర్ అవ్వకుండా వస్తారంటారు. బట్ బాలాదిత్యకి సంబంధించి నేను క్రాస్ చెక్ చేశా. నేను ఈటీవీ ప్రతిధ్వని చేస్తున్నప్పుడే అతను వచ్చేసి ఈటీవీలో చెప్పాలని షో చేసేవాడు. ఇంకొన్ని యాంకరింగ్ అంటే ఎలాగంటే ముందు రికార్డింగ్ షోస్ ఉంటాయి కదా, కొన్ని అటువంటి చేసేవాడు. మరి మనిషి తెలుగు భాష మీద పట్టున్నవాడే, జనరల్ నాలెడ్జ్ ఉన్నవాడే. మరి నిన్న ఏం జరిగిందో ఏంటో మరి ఆ వీడియోస్ అటాచ్ చేస్తాను చూడండి. బట్ మీరైతే దయచేసి ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఆల్వేస్ స్పృహలో ఉండండి, ఆల్వేస్ కేర్ఫుల్గా ఉండండి. సభ అన్నప్పుడు సభా సాంప్రదాయాలను గౌరవిస్తూ మీరు ఎవరినైతే ఇన్వైట్ చేయాలో, లేదు సభలో మాట్లాడుతున్నప్పుడు ఎవరి గురించి అయితే ప్రస్తావించాలో వారి గురించి మాత్రం జాగ్రత్తగా అయితే ఉండండి, గౌరవంగా కూడా ఉండేలా చూసుకోండి. వీడియోస్ అటాచ్ చేస్తాను చూడండి.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు.
క్షమించాలి, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు.
I'd like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనా ముఖ్యమంత్రి, సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I'd like to continue from where I stopped. <laughs> పేరు గుర్తుగా. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much. అలాగే.